శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం సజ్జనగడ అధ్యాయం పంతొమ్మిది. శ్రీరామ జయ రామ జై జయ రామ. శ్రీ నిత్యానందుల వారు తర్వాతి వృత్తాంతమును ఇట్లు చెప్పసాగినారు. విద్యాసాగర, సద్గురుని స్మరణతోనే సకల విధులు పూర్తి చేసుకున్నారు శివాజీ. అతని వెంట వచ్చిన పది మంది స్నేహితులు అనుయాయులను కలిసి సద్గురుని దర్శించి ఉత్సవ ఉత్సాహంతో ఆగమేఘాలపై బయలుదేరారని చెప్పగా విద్యాసాగరుడు నిత్యానందులతో, గురుదేవా, నిజంగానే సద్గురు దర్శనం కోరినప్పుడు మానసికంగా అస్థిమితము, ఆందోళన నాకును అనుభవమే. సద్గురుని యందు ఆకర్షణ దీనికి కారణం అంటారా, లేక శిష్యుని దోషాలు ఈ విధంగా వేధిస్తాయా అని ప్రశ్నించాడు. శ్రీ శుకమహాముని గురుసేవ. శ్రీ నిత్యానందులు నవ్వుచు, విద్యాసాగర, వ్యాసమహర్షి సంకల్పంతో ఉద్భవించిన కుమారుడు శుకుడు. అతడు పుట్టుకతోనే జ్ఞాని, అతి అతి చిన్న వయస్సులోనే తపస్సు చేసిన పుణ్యపురుషుడు. ఆయనకు ఒకసారి వైకుంఠానికి పోయి శ్రీ మహావిష్ణుని దర్శించుకోవాలని సంకల్పం కలిగి వైకుంఠ ద్వారం వద్ద నిలిచాడు. ద్వారపాలకులు ఆయనను ఆపి లోనికి వెళ్ళి శ్రీమన్నారాయణుని యొక్క అనుమతిని తీసుకుని తర్వాత లోనికి పంపుతాము అన్నారు. ఆయన సమ్మతించి అలాగే నిలబడగా వారు లో నుండి వచ్చి, ఆర్య, తమరు గురువును ఆశ్రయించి సేవించి ఉపదేశమును పొందని కారణంగా వైకుంఠ ప్రవేశమునకు అనుమతి లేదని శ్రీ మహావిష్ణువు తెలపమన్నారని విన్నవించారు. శుకునికి చాలా ఆశ్చర్యం కలిగింది. గురువుని పొంద పొందకుంటే ఏమి? తాను లోకానికంతటికీ గురువైన వ్యాసమహర్షికి పుత్రుడను, నాకు వేరే గురువును ఆశ్రయించవలసిన అవసరమేమి? ఇది వింతగా ఉన్నది అని అనుకుని సరాసరి తండ్రి వద్దకే పోయి విషయమంతయు వివరించెను. తన సందేహమును తీర్చి తనకు గురుతత్వము వహించమని కోరెను. కానీ వ్యాసమహర్షి అందులకు శాస్త్రం ఒప్పదనెను. తండ్రి వేరు, గురువు వేరు. నీవు వేరే సద్గురును ఆశ్రయించి ఉపదేశమును పొందుము అనెను. అప్పుడు శుకుడు సద్గురువు ఎక్కడ ఉన్నాడో ఎట్లు ఆశ్రయించవలనో తెలపమనగా ఆయన మిథిలా నగరమునకు పోయి జనకుడను మహారాజును గురువుగా వరించి సేవించమని సూచించెను. ఈ విషయం వినగానే నేనింత గొప్ప జ్ఞానినై ఉండి ఒక సామాన్య రాజును ఆశ్రయించుటయా అను వ్యతిరేక తలంపు కలిగెను. కానీ తండ్రి వేరే మార్గమే లేదు నాయనా, వెళ్ళుము అనెను. శుకుడు అయిష్టంగానే బయలుదేరి మిథిలా నగరానికి చేరి ఆ రాజు ఎటువంటి వాడని విచారించెను. ఎవరికి తోచిన విధంగా వారు చెప్పగా ఇటువంటి వాడు నాకెట్లు గురువు కాగలడు అని వెనుకు వెనుదిరిగిపోయెను. తండ్రి మరలా బోధించి పంపగా మరలా మిథిలంనకు చేరి రాజు అన్యాయవర్తుడని విని మరలిపోయెను. ఈ విధంగా అతడు త తండ్రి పంపున పన్నెండు సార్లు మిథిలకు వచ్చుట ఏదో ఒక విఘాతం మనసును సందేహ సందేహము ఏర్పడగా మరలిపోవుట జరుగుతూనే ఉండెను. పదమూడవసారి తండ్రి బావుగా నచ్చజెప్పి బుజ్జగించి పంపెను. తన కుమారుని స్థితికి కించిత్తు ఉపాయం సూచించమని నారద మహర్షిని ప్రార్థించెను. అప్పుడు శుకుడు పోయే దారిలో ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో నారదుడు వేగంగా పారుతున్న వాగులో ఒక తట్టలో మట్టి తెచ్చిపోయిచుండెను. ఆ మట్టి కట్ కొట్టుకొని పోవుచుండెను. ఇది చూచి శుకుడు, ఇదేమిటి తాత, అలా ఎంత మట్టి పోసినా కట్ట నిల్చునా? ముందుగా కొన్ని పెద్ద రాళ్లు వేసి కొన్ని కర్రలు గడ్డి వేసి దానిపైన మట్టి పోస్తే కట్ట నిలుస్తుంది. ఇలా ఎందుకు పిచ్చివానిలా శ్రమ చేస్తూ నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు అని ప్రశ్నించుతాడు. అప్పుడు ఆయన, నా పని నా ఇష్టం, నా జీవితం వృధా అయితే నీకెందుకు? అయినా శుకుడని నా స్నేహితుని కొడుకు కొడుకు ఒకడున్నాడు. వాడు పుట్టుకతోనే పద్నాలుగు కళలతో పుట్టాడు. వాడు గురువును ఆశ్రయించమని తండ్రి బోధిస్తే ఇప్పటికి పన్నెండు సార్లు అక్కడి దాకా వెళ్ళి తిరిగి వస్తూ పుట్టుకతో వచ్చిన పద్నాలుగు కళల్లో పన్నెండు కళలు పోగొట్టుకున్నాడు. వాడికన్నా నేనే నేనేమి పిచ్చివాడిని కాదులే అని సమాధానం చెప్పగా శుకుడికి చాలా విచారం కలిగింది. ఆ వ్యక్తి తానేనని చెప్పే సాహసము లేక సిగ్గుపడి పడిపోయినాడు. తన జ్ఞానం పన్నెండు కళలు తగ్గిందనే రహస్యం తెలిసింది. ఇంతే చాలనుకుని వేగంగా వెళ్ళి ఇక ఏమైనా సరే తిరిగి రానని నిర్ణయించుకున్నాడు. మిథిలా నగరాన్ని చేరి ద్వారపాలకుల ద్వారా రాజుకు తాను వచ్చినట్లు సమాచారం చెప్పమన్నాడు. వారు తిరిగి వచ్చి రాజుగారు చెప్పేదాకా తమరిని ఈ చోటనే వేచి ఉండమన్నారని చెప్పారు. అలాగే ఆ రాజ ప్రాసాదం గోడను ఆనుకుని నిలబడితే అలా ఆరు నెలలు గడిచిన తర్వాత రాజుగారు పిలిపించి పరిశుభ్రంగా స్నానం చేయించి నూతన వస్త్రాలు కట్టించి అనురాగంతో పలకరించారు. నీవు నా గురుబంధువైన వ్యాసమహర్షి కొడుకు అని తెలిసి చాలా సంతోషం కలిగిందని నగరమంతా ఉత్సవం జరిపించుతానన్నారు. ఆ రాజును ఆయన వైభవంను చూడగానే శుకునికి ఇతనేమి విరాగి, నా వైరాగ్యమే ఇంతకన్నా గొప్పదనే భావం కలిగింది. సేవకులను పిలిచి నగరంలో జరిగే ఉత్సాహానికి శుకుని తీసుకువెళ్ళమన్నారు. శుకుని తలపైన ఒక పాలబిందె ఉంచి నగరోత్సవం తిలకించేందుకు తోడ్కుని పో పోండి. ఒక్క చుక్క పాలు చిందినా సరే నన్న నన్ను అడగకుండానే ఇతనికి శిర శిరశ్ఛేదం చేసేయండి, ఇది మా ఆజ్ఞ అన్నారు. శుకునికి వెంటనే వెనక్కు తిరిగి పోవాలనిపించింది. కానీ ఇప్పటికే పన్నెండు కళలు పోయాయనే మాట గుర్తుకొచ్చి తమాయించుకున్నాడు. ఆ సేవకులు శుకుని తలపై పాలబిందెతో నగరమంతా తిప్పినారు. శుకుడు అత్యంత జాగరూకతో పాలు చిందకుండా నడిచాడు. తిరిగి అంత అంతఃపురం చేరిన తర్వాత రాజుగారి వద్ద ఆ పాలబిందెను దించారు. ఏమయ్యా, నీ గురించి మేము ఏర్పాటు చేసిన ఉత్సవం బాగుందా? నీకు సంతోషం కలిగిందా అని అడిగారు. రాజా, ఇంకెక్కడి సంతోషం, ఇంకెక్కడి ఉత్సవం? నా నెత్తి మీద పాలకుండా నా మెడ మీద కరవాలం. తల ఎగిరిపోకుండా ఉండాలంటే పాలు చిందకూడదు. నా దృష్టి అంతా పాలకుండ మీదే గాని ఉత్సవాల మీదకెలా పోతుంది అన్నాడు. అటువంటి ఏకర ఏకాగ్రత కొరకే రాజుగారు ఆ విధంగా ఏర్పాటు చేసినారు. అప్పుడు రాజుగారు ఆదరంగా, నాయన, ప్రతీ క్షణము మృత్యువు ఆ విధంగా వెన్నంటి ఉన్నదన్న జ్ఞానం కలిగిన వానికి ఈ ప్రాపంచిక సుఖాలు ఏవీ రుచించవు. నీలోనున్న ఆత్మ నాలోనున్న ఆత్మ ఒకటే. కానీ ఇది రాజ ఇది రాజశరీరము, నీది బ్రాహ్మణ శరీరము, ఈ ఉపాధులకే విలువ ఇచ్చుట అజ్ఞానమని శుకునికి తత్వబోధ చేసి ఆరు నెలలు సేవలో ఉంచుకొని అతని పూర్ణ జ్ఞానిగా చేశాను. ఇప్పుడు అతనికి వైకుంఠమునకు పోయి విష్ణువును సందర్శించవలనన్న కోరికయే లేకుండెను. భగవత్తత్వము గురుతత్వము అవ అవగతమయ్యెను. సద్గురుని ఆజ్ఞ మేరకు తండ్రి వద్ద కేగెను. అప్పుడు తండ్రి అయిన వ్యాసుడు, కుమార, సద్గురుని కృపకు పాత్రుడవైతివి, సంపూర్ణ కళలు కలవాడివైతివి, పదహారు కళలను సంపాదించినాడు. కుమార, సద్గురు ఎట్లు ఉన్నాడని ప్రశ్నించెను. శుకుడు ఏమీ మాట్లాడలేదు. తండ్రి, ఏమి నాయనా, గురువు సూర్యుని వలె తేజోమూర్తిగా ఉన్నాడా అని ప్రశ్నించెను. అప్పుడు శుకుడు, అవును తండ్రి, కోటి సూర్యుడు తేజోవంతుడే కాని తేజస్సులో వేడిమీ లేదనెను. తండ్రి, అయితే చంద్రుని వలె శీతలంగా ఉన్నాడా నాయనా అని ప్రశ్నించెను. కోటి చంద్రుల చల్లదనం ఉంది కానీ చంద్రునిలో గల మచ్చ సద్గురునందు కానరాలేదు అన్నాడు. తండ్రి, నాయనా, అయితే గురువు ఎలా ఉన్నాడో చెప్పు మరి అని అడిగాడు. అప్పుడు శుకుడు, గురువునితో పోల్చదగిన వస్తువు ఈ సృష్టిలోనే లేదు తండ్రి, ఇది మాత్రం చెప్పగలను అన్నాడు. విద్యాసాగర, సద్గురు సమాగమనంలోని మాధుర్యం ఎవరికి వారు అనుభవించవలసిందే కానీ వర్ణింపనలవి కాదు అని శివాజీ పరిస్థితిని వివరింపబోనిరి. శివాజీ మరియు కొద్దిమంది స్నేహితులను బయలుదేరి చాపల్ మఠానికి చేరిరి. అక్కడనున్న శ్రీరామమూర్తికి నమస్కరించుకున్నారు. ఆ మఠాధిపతి అయిన అక్కాబాయి అందరినీ ఆదరించింది. శివాజీ ఆమెకు చేతులు జోడించి నమస్కరిస్తూ, అక్కాబాయి, సద్గురు మౌళి ఎక్కడ ఉంటారో చెప్పగలరా? మేము వారి దర్శనం కోరి చాలా ఆతృతతో ఉన్నాము అని చెప్పగా ఆమె సమర్థులు ఇప్పుడు సింగణ్వాడి హనుమాన్ ఆలయంలో ఉన్నారని తెలిసి, మావాడు మీ లేఖ తీసుకుని వెళ్ళాడు, మీరు కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని శ్రీరాముల వారి ప్రసాదం మధ్యాహ్న భోజనం చేసుకుని వెళ్ళండి అని కోరింది. కానీ అక్కాబాయి, తమరు అడ్డు చెప్పవద్దు, మేము గురుదర్శనం అయ్యే వరకు నీరు కూడా త్రాగరాదని నిశ్చయించుకుని బయలుదేరాను, ముందు వారి దర్శనమే నాకు ధ్యేయమని పలుకగా, సరే వెళ్ళుము, కానీ ఒక్క మాట, ఇంతమంది వెళ్ళితే అసలు దర్శనం కాకపోవచ్చును, తమరు ఒక్కరే వెళ్ళి దర్శించుట మంచిది అని సలహా చెప్పింది. శివాజీ, నాకేమి భయం, ఒక్కడినే వెళ్ళగలను అని బయలుదేరగా దివాకర్ భట్ను తోడుగా ఇచ్చి పంపించింది. శివాజీ వెంట అందరినీ రావద్దని చెప్పినా తానాజీ, బాళాజీ, ఆవాజీ అనేవారు వారి వెనుక కొంచెం దూరంగా అనుస అనుసరించారు. శివాజీకి సద్గురు దర్శనం. వీరు అక్కడకు చేరుకునే సమయానికి కొంచెం ముందుగానే కళ్యాణ్ అక్కడి స్వామి సమర్థుల వద్దకు చేరుకుని శివాజీ వ్రాసి పంపిన లేఖను గురుదేవులకు చదివి వినిపిస్తున్నాడు. తమ దర్శనం కొరకు శివాజీ చాలా ఆతృత పడుచున్నట్లు ఈ లేఖ ద్వారా తెలుస్తున్నది మహారాజ్ అని కళ్యాణ్ చెప్పే ముగింపు వాక్యాలు శివాజీ దివాకర్ల చెవిన పడినాయి. శ్రీ సమర్థుల అలికిడి కనిపెట్టి ఎవరక్కడా అనగానే కళ్యాణ్ అటుగా చుచ్చి, మహారాజ్, దివాకర్ మరి ఇతరుల ఎవరో కూడా వచ్చారు అంటుండగానే దివాకర్ వచ్చి మహారాజ్ అంటూ పాదాభివందనం చేసి శివాజీ వారు తమ దర్శనానికై చాపళ్ మఠానికి రాగా అక్క నన్ను తోడుగా వెళ్ళమంటే వచ్చాను స్వామి అని విన్నవించాడు. ఇంతలో శివాజీ తటాలున ముందుకు వచ్చి అమాంతంగా పాదాలపై పడి నమస్కరించాడు. గొంతు గద్గదమై ఒక మాట కూడా పెగలి రాలేదు. తాను స్వప్నంలో చూచిన దివ్య మంగళ స్వరూపం ఎదుట నిలిచి ఉన్నది. అనేక దినముల నుంచి ఏదేదో చెప్పుకోవాలని, అనేక చర్చలు చేయాలని, వారి చరణాల వద్ద తన జీవితాన్ని అర్పితం చేయాలని మనసంతా ఆలోచనల పుట్టగా ఉంది. తీరా సద్గురుని దర్శనంతో నోట మాట రావటం లేదు. సరికదా మనసులో ఏ ఆలోచన లేకుండా ప్రశాంతమైపోయింది. కళ్ల నుంచి ధారాపాతంగా అశ్రుధారలు వర్షిస్తూ ఉన్నాయి. ఇన్ని రో ఇన్ని రోజుల అశాంతి ఒక్క క్షణంలో మహారాజు వారి చల్లని చూట్కులతోనే తొలగిపోయింది. తన స్థితి ఏమిటో కూడా చెప్పుకునేందుకు వీలుగా లేదు. కోటి సూర్యుల ప్రకాశము, కోటి చంద్రుల చల్లదనము, కోటి తల్లుల ప్రేమ, కోటి తండ్రుల బాధ్యత ఆ మహారాజు వారి చూపులలో నిండి ఉన్నట్లు గ్రహించుకున్నాడు. శ్రీ సమర్థుల దర్శనంతో మూడు రోజుల నుంచి ఆహారం తీసుకోకుండా ఉన్నప్పటికీ వారి స్మరణ చేతనే తాను బలంగా ఉండగలిగినాడు. ఏమి వారి దివ్య శక్తి ప్రసరణము! ఇటువంటి మహాత్ములైన వారు నా రాష్ట్రమందు ఉండగా వారి అండదండలతో నేను రాజవైభవాన్ని అనుభవిస్తూ కూడా వారిని దర్శించలేకపోవటం నా నేరమే. అయినా నేరము లెంచ నేరములెంచని వారి నైజమే వారికి ఆభరణములు. ఓ మహాత్మా, నా నేరములను మన్నించి మీ నీ సేవా భాగ్యాన్ని ప్రసాదించమని మనసులోనే ప్రార్థించుకుంటున్నాడు. శ్రీ సమర్థులు ఉద్ధవుని వంక అర్థవంతంగా చూచారు. అతడు ఒక ఆసనం తెచ్చి శివాజీ కొరకు వేసి కూర్చోమని కన్నులతోనే సూచించినాడు. నీళ్లు నిండిన కళ్లతో శివాజీ అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని, మీ సమక్షంలో నన్నిలా నిలబడనీయండి మహారాజ్ అని మాత్రం అనగలిగినాడు. శ్రీ సమర్థులు వెంటనే కళ్యాణ్ వంక చూచి, చూచావా కళ్యాణ్, శివాజీ వస్తే ఎలా గౌరవించాలి, ఎలా మర్యాదలు చేయాలని తహతహపడుచున్నావుగా. ఇది ఆయన ఆంతరి అతని ఆంతర్యం తెలిసిందా? ఆయన భక్తి సౌరభం అంటూ పొ పొగుడుచున్నట్లుగా మాట్లాడుచున్న గురుదేవులతో శివాజీ, స్వామి మహారాజ్, నేను కల్పజీవిని. మీ కరుణా కటాక్షాల కొరకు ఎన్నో రోజుల నుంచి తపన పడుచుండగా ఈనాటికి మీ దర్శనము అనుగ్రహించి నాకు శాంతిని కలిగించినారు, ధన్యుడనైనాను అని ఎలాగో ప్రార్థించగలిగినాడు. ఇప్పుడే నీ లేఖ వచ్చింది, విషయం తెలిసింది. అంతలో మీరు వచ్చారు. ఇంత తొందర ఏమొచ్చింది? ఎన్నో ఏళ్ల నుంచి మీ రాజ్యంలో ఉంటున్నాము, కనీసం మా గురించి ఎవరి ద్వారానూ మీకు తెలియలేదా అన్నారు సమర్థులు. శివాజీ తన యావశక్తిని కూడగట్టుకుని, గురుదేవా, నిజంగా నా పరిస్థితులన్నీ తమరికి తెలియనివి కావు. మీ గురించి తెలిసి కొద్ది కాలమే అయ్యింది. నా అపరాధాన్ని మన్నించండి స్వామి, క్షన్ క్షంతవ్యుడను, అనుగ్రహించండి అంటూ వేడికోలుగా అన్నాడు. రాజా, రాజ్య పరిపాలన సాధారణ విషయం కాదు, మాకు తెలుసును. కానీ రాజు ప్రతి విషయంలోనూ సావధానంగా ఉండి తీరాలన్నదే మా ఉద్దేశం. మీ దేశంలో ఎక్కడెక్కడ ఎటువంటి సాధకులు, భక్తులు, సాధువులు ఉన్నారో తెలుసుకోవాలి.
ఇంటి యజమానికి ఇంటి విషయంలో ఎంత శ్రద్ధ ఉంటుందో రాజుకు రాజ్యంలోని ప్రతి విషయంపైన అంత శ్రద్ధ ఉండాలి. లేకుంటే కొన్ని అపాయాలు సంభవించవచ్చును. కొన్నిసార్లు నమ్మకస్తుల వలె నటించే ద్రోహులు కూడా సంఘంలో ఉంటారు. నీవు ఎక్కడ ఏ విషయంలోనూ పొరపాటు పడకూడదనే ఇంత హెచ్చరిక చేసినాము అని సమర్థులు రాజా సాధువులైన వారు స్వస్తి ప్రజాభ్యః పరిపాలనయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాం గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తాన్ సుఖినో భవంతు అని ప్రార్థనతో వారి సర్వ సాధనను భగవదర్పితం చేశారు. గో బ్రాహ్మణ రాజహితం కొరకు ఆ పుణ్యం ఉపయోగపడాలని వారి ప్రార్థనలోని ఆంతర్యం. కావున రాజు సాధువులకు ఏమీ కష్టం కలగకుండా కాపాడుకోవాలి. అది రాజు బాధ్యత అయి ఉన్నది. ఈ విధంగా పరస్పరం స్ఫూర్తిని కల్పించుకోవలసిన అవసరం ఉంది. కావున నీకింత కఠినంగా చెప్పవలసి వచ్చింది అని బోధించారు. స్వామి మహారాజ్, నా వలన తప్పే జరిగింది, క్షమించండి అన్నాడు శివాజీ. ఆ మాటలకేమీ సమాధానం చెప్పకుండా, ఏమో రాజుగారికి రాజుగారింత దూరం కష్టపడి వచ్చారంటే కారణం ఏమై ఉంటుందబ్బా అని పెద్దగాని తనలో తాను అనుకున్నట్లుండగా అన్నారు. స్వామి, పెద్ద కారణం అంటూ ఏమీ లేదు, తమ ఆశీస్సులు ప్రసాదిస్తే చాలు అన్నారు శివాజీ. శ్రీ స్వామివారు ఇంకేమి ఆశీస్సులు, ఇంకేమి ప్రసాదం, ఎప్పుడో ఇచ్చేసాం కదా అన్నారు. వెంటనే సర్దుకుని శివాజీ, గురుదేవా, మంత్రోపదేశం ఇచ్చి నన్ను మీ శిష్యునిగా స్వీకరించాలి స్వామి, నా అభ్యర్థనను మన్నించండి అని వేడుకున్నాడు. శివాజీకి నామోపదేశము. శ్రీ సమర్థులు కళ్యాణ్ వైపు సాలోచనగా ఉండగా శ్రీ సమర్థులు కళ్యాణ్ వైపు సాలోచనగా చూడగా అతడును అంగీకరించండి స్వామి అన్నట్లు సమర్థించాడు. సరే కానీయమన్నారు శ్రీ స్వామి. కళ్యాణ్తో మంత్రదీక్ష ఇచ్చుటకు కొన్ని వస్తువులు కావాలి కదా, అన్నీ సిద్ధం చేయించు అన్నారు. శివాజీ తనతో కూడా వచ్చి అల్లంత దూరంలో ఉన్న తన పరివారం చేత పూజకు కావలసిన సామాగ్రి, దీక్షా ప్రధానానికి నూతన వస్త్రాలు అన్నీ తెప్పించాడు. కళ్యాణ్ నేతృత్వంలో శివాజీ నదిలో స్నానం ఆచరించి నూతన వస్త్రాలు ధరించాడు. కళ్యాణ్ శ్రీరామచంద్రుల వారికి పూజ చేశాడు. శ్రీ సమర్థుల వారు ఒక చెట్టు క్రింద ఆసీనులైనారు. శివాజీ తన కోరికను మన్నించి గురుదేవులు మంత్రదీక్షనిచ్చుట తన పూర్వజన్మ ఫలి పుణ్య పుణ్యముల ఫలితమేనని భావించిన కొద్దీ ఆయన మనసు ఆనందంతో నిండిపోయింది. శ్రీ సమర్థుల సముఖానికి వచ్చి సవినయంగా నిలబడగానే ఎందుకో తనకు తెలియకుండానే శరీరం గడగడా వణుకుతూ ఉంది. ఎంత ఆపుకుందామన్నా ఆగటం లేదు. ఎన్నో యుద్ధాలు నిర్భయంగా చేసిన తనకు ఈ వణుకు ఏమిటో బోధపట్టం లేదు. గురుదేవులు చాలా ఉగ్రంగానూ గంభీరంగానూ ఉన్నట్లు తోచారు. శివాజీ వంక చూచి సన్నిధిలో కూర్చోమని సంజ్ఞ చేశారు. అలాగే వణికే శరీరంతోనే వారి వద్ద కింద కూర్చున్నాడు. శ్రీ సమర్థులు తమ పాదాలను క్రిందకు పెట్టారు. ఆ పాదాలను గట్టిగా పట్టుకుని గురుని చూపులతో చూపు కలిపి కొన్ని క్షణాలు అలాగే ఉండగా ఆ వణుకు కాస్త తగ్గిపోయింది. కళ్యాణ్ వంక శ్రీ స్వామివారు చూచి సైగా చేయగా దివాకర్ భట్ మంత్రాలు పఠిస్తూ పఠిస్తూ ఉండగా శివాజీ చేత యథావిధిగా గురుపాదాలకు పూజ చేయించాడు కళ్యాణ్. ఇంతలో అక్కాబాయి కూడా అక్కడకు వచ్చి చేరినారు. పూజానంతరం కళ్యాణ్కు, ఉద్ధవ్కు, అక్కాబాయికి శివాజీని పాదాభివందనం చేయమన్నారు. శివాజీ లేచి గురువులు చెప్పినట్లు వారు ముగ్గురికి నమస్కరించాడు. తర్వాత శ్రీ సమర్థులు శివాజీ తమ బాహువుల్లోకి తీసుకుని హృదయానికి హత్తుకుని అతని చెవిలో మంత్రోపదేశం చేశారు. తిరిగి పాదనమస్కారం చేయించుకుని దిగ్విజయీ భవ అని ఆశీస్సులిచ్చి తదుపరి కూర్చుండింపచేసి అందరికీ కలిపి తత్వబోధ చేశారు. సద్గురుని ఆశీస్సులు. తదుపరి శివాజీ ఆత్మసమర్పణ చేసుకున్నాను, నాకు రాజ్యకాంక్ష లేదని వ్యతిరేకిస్తూ ఉండగా శ్రీ సమర్థులు వారు నీకిప్పటి వరకు కావలసినవన్నీ ఉన్నాయి, గురూపదేశం లేదని వైరాగ్యం పొందినావు, ఇప్పుడది కూడా లభించింది, ఇంకేం కొరత ఉన్నది? నీ వలన దేశమంతటను శాంతి సుఖములు లభించవలనని శ్రీరామ ఆజ్ఞ. ఇది అను అనుల్లంఘనీయము. వెళ్ళుము, మా అండదండలతో విజృంభించి యవనుల పీచమ పీచమడంచుము. విజయోస్తు, దిగ్విజయోస్తు, జయ జయ రఘువీర సమర్థ అని దీవించి శిష్యులందరితో చాపల్ పొమ్మన్నారు. శ్రీ సమర్థులు కళ్యాణ్ శివాజీకి శ్రీరాముణ్ణి ప్రార్థించి ఆశీస్సులు ఇప్పించు అంటూ ఆజ్ఞ చేసినారు. శివాజీని రమ్మని ఆహ్వానించి శ్రీ సమర్థుల శిష్యులందరూ చాపల్ మఠానికి బయలుదేరినారు. శివాజీ మరియు వారి అనుయాయులను గుర్రాలపైన వచ్చారు. అంతకు ముందే శ్రీ సమర్థులకు గురుదక్షిణగా సమర్పించబడిన వజ్రాలు, రత్న మాణిక్యాలన్నీ జయ జయ రఘువీర సమర్థ అంటూ ఆయన ఆ అడవిలో నాలుగు చెరుగుల విసిరేశారు. శివాజీకి ప్రసాదంగా గుప్పెడు మట్టి, గుప్పెడు రాళ్ళు, గుప్పెడు గుప్పెడు రాళ్ళు, గుర్రపు లాడాలను ఇచ్చారు. వారి ఆంతర్యం ఏమిటో తిన్నగా అర్థం కాలేదు. ఇంటికి వెళ్ళి తల్లిని అడగగానే అడగాలని నిర్ణయించుకున్నాడు రాజు. మఠంలో మూడు రోజులు ఉండమన్నారు. అందుకని తనతో వచ్చిన పది మందిలో నలుగురిని మాత్రం ఉండమని, మిగిలిన వారిని రాజ్యానికి పొమ్మని పంపివేశాడు. అందరూ మఠంలోకి వచ్చి తదుపరి శ్రీరాములు వారి ముందు నిలబడి కళ్యాణ్, దివాకర్ భట్టు, శివాజీ, ఆయన స్నేహితులు అందరూ చేతులు జోడించి దేవాదిదేవ, దివ్య ప్రభావ, దీనదయాళ, ధర్మస్వరూప, తమ సన్నిధిలో నిలిచి ధర్మ సంరక్షణ కార్యదీక్ష కార్యదీక్షాదక్షుడైన శివాజీ గురుని ఆశీస్సులను ఆశీస్సులకు తోడుగా తమ ఆశీస్సులను అనుగ్రహమును కోరి ప్రార్థిస్తున్నారు. శ్రీ సమర్థుల ఆశీస్సులు లభించాయి. తమ కరుణామయ దృష్టిని ప్రసరింపచేసి కాపాడ ప్రార్థన అంటూ కళ్ళు మూసుకున్నాడు. రెండు నిమిషాలు గడిచేసరికి శ్రీరాముని కిరీటానికి అలంకరించిన మల్లె పూల మాల జారి శ్రీరాముల వారి పాదాల వద్ద పడింది.
వా దానిని ప్రసాదంగా తీసుకుని కళ్ళగద్దుకుని ఆనందంతో శివాజీ కిరీటానికి అలంకరించాడు కళ్యాణ్. అది మరుక్షణంలో ముత్యాలమాలగా మారింది. దాన్ని ఎల్లప్పుడూ శివాజీ తన కిరీటానికి ధరించియే ఉండేవారు. రెండవ నాడు ఉదయం శ్రీ సమర్థుల మఠానికొచ్చారు. శ్రీరాములకు పూజ భజన అన్నీ చేసి నైవేద్యం సమర్పించారు. అందరూ పంక్తి భోజనం చేస్తుంటే శ్రీ సమర్థులు చలోక్తులతో అందరినీ నవ్వించారు. మహారాజు గారు వచ్చిన సందర్భంలోనైనా మంచి పిండి వంటలు చెయ్యాలిగా అక్క చెయ్యాలిగా అక్కాబాయి. ఎప్పుడు మఠంలో మామూలుగా పెట్టే రొట్టెలేనా? ఏమైనా ప్రత్యేకతలున్నాయా? కళ్యాణ్ నీవు సిగ్గుపడకుండా లాగించరా. దివాకర్ అంత తక్కువ తింటే ఎలా? ఈ అబ్బాయిలు భోజనం వద్ద మోమాట పడితే తర్వాత బాధపడ బాధపడవలసి వస్తుంది అంటుంటే అక్కాబాయి భక్ష్యాలు చేశాను స్వామి, తమరి చేతి మీదుగా వడ్డించ వడ్డించండి అంటూ తెచ్చి బుట్ట గురువుగారి ముందు పెట్టింది. మా అక్కాబాయి మంచి తల్లి, నీవే వడ్డించవమ్మా నీ చేత్తో అని తాకి ఆమెకిచ్చేశారు. ఎన్ ఎంతమందికి ఎన్ని వడ్డించినా అవి తరగనే లేదు. రాజుగారికి ఆయన స్నేహితులకు కూడా ఆశ్చర్యం అనిపించింది. శివాజీ అనుచరులకు ధర్మబోధ. తర్వాత అందరినీ కూర్చొండింపజేసి తాంబూలం వేసుకోమన్నారు. శివాజీ స్వయంగా తాంబూలం శ్రీ సమర్థులకు ఇవ్వగా అందుకుని వేసుకున్నారు. మిగిలిన వారు ఎవరూ వేసుకోలేదు. అందరికీ ధర్మబోధ చేశారు. రాజు వద్ద అంగరక్షకులుగా ఉండేవారు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏ దిక్కు నుంచి ఏమి ఆపద వస్తుందోనని గమనించుకుంటూ ఉండాలి. నూతనంగా సేవకులను ఎంచుకున్నప్పుడు రాజుకు సరియైన వివరణలు ఆ వ్యక్తి గురించి సేకరించి నూరు పాళ్ల నమ్మకం ఉంటేనే తీసుకోవాలి. న్యాయ విచారణ చేసే సమయంలో నిష్కర్షంగా నిజాన్ని వెలికి తీసి నేరస్తునికి శిక్ష విధించాలి. నిరపరాధికి శిక్ష విధిస్తే భగవంతుని దృష్టిలో రాజు దోషి అవుతాడు. ధర్మమునకు కత్తికి వలె రెండు వైపులా పదునుంటుంది. మనం ఎదుటివారికి హాని కలిగిస్తే అది మనకు హాని కలిగిస్తుంది. అయినా మన శివాజీ జిజియామాత శిక్షణలో పెరిగినాడు. భవానీమాత ఆశీస్సులు, శ్రీరాముని అనుగ్రహము పొంది ఉన్నాడు. విజయ పరంపరలు వరిస్తాయి. మీరందరూ తగు జాగరూకతతో మేలుకుచు ధ అధర్మాన్ని ఎదిరించి దీనులను దుఃఖితులను ఆదుకోండి. గో బ్రాహ్మణ స్త్రీ బాల వృద్ధులకు అండగా ఉండండి. విషనాగుల వలె సమాజ ద్రోహులు ఎవరైనా ఉంటే వారి కోరలు పీకి నిర్వీర్యులను చేయండి. సంఘ విద్రోహుల పీచమణచండి. మీకందరకు శ్రీరామరక్ష అని దీవించారు. శివాజీ మనసు అపారమైన ఆనందాన్ని, ప్రశాంతతను అనుభవించిందా సన్నిధిలో. ఇటువంటి ఆనందం ఎంత సంపద కలిగినా రాదనిపించింది. ఆ మర్నాడు వారిని బయలుదేరమని వీడ్కోలు చెప్పే సమయంలో శివాజీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా, నాకు రోజు మిమ్మల్ని దర్శించుకోవాలనిపిస్తుంది అని అంటుంటే పకపక నవ్వి, మేమెక్కడ ఉంటామో మాకే తెలియదు, అది కుదరని పని, అప్పుడప్పుడు దర్శించుకోండి, జై జై రఘువీర సమర్థ అని అనుమతించ అని అనుమతించారు. గురుదేవులకు పాద నమస్కారం చేసి బయలుదేరి వచ్చి సరాసరి తల్లి వద్దకు చేరి ఆమెకు నమస్కరించి ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ అన్ని విషయాలు చెప్పాడు. ఆమె ఆనందానికి మేరలేదు. తర్వాత మట్టి, రాళ్లు, గుర్రపు లాడ ప్రసాదం సంగతి చెప్పి దానికి అర్థమేమిటని అడిగాడు. నీకు సామ్రాజ్యం, దుర్గములు, గుర్రపు దళం విస్తారంగా లభిస్తుందని అర్థం అని ఆమె చెప్పింది అని శ్రీ నిత్యానందుల వారు తెలుపగా విద్యాసాగరుడు, గురుదేవా, ఈ సామర్థ్యం అంతయు రఘువీర రఘువీర రఘు రఘువీరుని దేవుని ఎప్పటికప్పుడు అహంకార నిర్మూలనకై గురుదేవా ఈ సామర్థ్యమంతయు రఘువీరునిదేనని ఎప్పటికప్పుడు అహంకార నిర్మూలనకై శ్రీ రామదాస స్వామి ఇట్లు స్మరించుచున్నారని నాకు అనిపిస్తూ ఉన్నది. ఇందులోని సత్యము తెలుపగోరుచున్నాను అని ప్రార్థించెను. శ్రీ నిత్యానందులు, నాయనా, నీ బుద్ధి అత్యంత వికాసమును పొందుచున్నది, చక్కగా గ్రహించుచున్నావు, బుద్ధికి పదును పెట్టుచున్నావు. శ్రీరామనామము అత్యంత శక్తివంతమైనది అని నిరూపించుటకే హనుమంతుల వారు సేతు బంధన సమయంలో ఒక్కొక్క రాయిపైన ఒక్కొక్క అక్షరాన్ని చెక్కించి వరుసగా రా తర్వాత మా అని చెక్కిన రాళ్లను సముద్రంపై పేర్ పేర్పించగా అవి అతుక్కొని వారధి ఏర్పడింది. అనగా రాళ్ల యందు కూడా ఆ నామం వలన ఐకమత్యం ఏర్పడింది. మరి మన దేశ ప్రజల యందు కూడా ఆ విధంగా ఐకమత్యం సాధించి చూపించిన హనుమద అవతారమే శ్రీ సమర్థుల వారు అని తెలుపగా అందరూ ముక్తకంఠంతో జై జయ రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జై జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ శ్రీ స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.